హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజైతే నేను అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీరతో గుత్తి వంకాయ కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నా. లేత వంకాయలండి, చాలా నవనవలాడుతా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అలాంటి వంకాయలతో ఈ గుత్తి వంకాయ కూర వండుకొని తిన్నారంటే కడుపు నిండా అన్నం తినేస్తారు. ఎవరైతే ఫస్ట్ సారి నా ఛానల్ని చూస్తున్నారో Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. గుమ గుమలాడిపోయేటట్టుగా గుత్తి వంకాయ కూర ఇలా వండుకొని తిన్నారంటేనండి అసలు ఇష్టంగా తింటారనమాట. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కమ్మగా తినాలంటే అప్పుడప్పుడు కొంచెం కారం తగలాలి అంటే ఇలా స్పైసీగా కూడా గుత్తి వంకాయ కూర చేసుకొని తింటే అమృతం ఉన్నట్టే ఉంటుందండి. ముందైతే మాత్రం మిక్సీ జార్లో కొద్దిగా అల్లం ముక్కలు, చిన్న అల్లం ముక్క 4-5 పీసెస్లా కట్ చేశాను. 4-5 ఎల్లుల్లిపాయ రేకులు వేసానండి. దానిలోనే నీట్గా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను. దానిలోనే కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. నేను జస్ట్ అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసి మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈ పేస్టే ఈ కూరకి టేస్ట్ తీసుకొస్తుందండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. వంకాయలు మాత్రం నవనవలాడుతా లేతగా ఉండాలండి. లేత వంకాయలు అయితే మనం ఏ కూర వండుకున్నా కమ్మగా ఉంటాయి అన్నమాట. చిన్న సైజు వంకాయలు ఈ కలర్వి ఉన్నాయి అన్నమాట. నేను మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు బుడ్డి బుడ్డి వంకాయలు అయితే తీసుకొచ్చా, లేతగా ఉన్నాయండి ఇవి. ఈ సైజు అనుకోండి బాగుంటుంది అనమాట కూర కూడా. అందుకని చిన్న చిన్నవి ఏరి మరీ తీసుకొని వచ్చాను. కమ్మగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలాగా గుత్తొంకాయ కూర చేసుకొని తింటంటే ఇంకా అసలు అమృతంలానే ఉంటుందండి. మన నోటికి ఇష్టంగా, మన నాలుకకి రుచిగా ఉండేటట్లుగా రకరకాలుగా ఫుడ్ ఐటమ్స్ చేసుకొని తింటూ ఉంటేనే మంచిది కదండి. ఎప్పుడూ ఒకటే వంటకాలు కాదు, విడివిడిగా రకరకాలుగా మారుస్తూ కూడా ఉండాలి. ఈరోజైతే నేను గుత్తి వంకాయ కూర చేసేస్తున్నా. ముందు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వంకాయలను అయితే వాటర్లో కడిగేసి చక్కగా తుడిచేసుకొని తొడిమలన్నీ కట్ చేసుకొని 4 చీలికల్లాగా కట్ చేశానండి. కాయకి కట్ చేసేసి డీప్ ఫ్రై చేస్తున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాయల్ని మెత్తగా అయ్యేంతవరకు కూడా వేపుకోవాలి. కాయ మనం నొక్కి చూసినప్పుడు మెత్తగా అవ్వాలండి. ఎందుకంటే మనం ఈ పేస్ట్ పెడతాం కాబట్టి ఇంకా కూర వండేది ఏమి ఉండదు. అప్పుడు వంకాయలు మళ్ళీ వండేది ఉండదు కాబట్టి ఇప్పుడు మనం వేపుకునేటప్పుడే మెత్తగా ఉడికేటట్టుగా లోపలంతా కూడా కాయ బాగా మగ్గేటట్టుగా వేయించుకోవాలి.
వంకాయ కూర అంటే, గుత్తి వంకాయ కూర అంటే ఎన్నో రకాలుగా చేస్తాము, రకరకాలుగా చేయొచ్చు. కాయ కాయగా వండుకుంటాం కదండి, అన్నీ కూడా గుత్తి వంకాయ కింద అన్నట్టుగానే టేస్ట్ మాత్రం రకరకాల రుచులతో డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట రుచులు. ఒక్కోసారి ఒక్కో రకంగా చేస్తూ ఉంటాను నేను మా ఇంట్లో. ఈరోజైతే ఇలా చేస్తున్నానండి. కాయ ఉడికిందా లేదా అన్నట్టుగా చూస్తున్నాను చూడండి. అలాగా మనం పట్టుకొని చూసినప్పుడు మెత్తగా అవ్వాలన్నమాట. మెత్తగా అయితే లోపలంతా కూడా ఉడుకుతుంది. అప్పుడు తీసేసుకోవటమే, స్టవ్ ఆపేసేసి. లోపల కాయ ఉడకలేదనుకోండి, కొంచెం కసకసలాడుతా తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, బాగా అనిపించదు. కాయలు మాత్రం మెత్తగా మగ్గిపోవాలి లోపల. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. వంకాయ కూర అంటే మెయిన్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పడింది అనుకోండి గుత్తి వంకాయకి రుచి చాలా బాగుంటుందన్నమాట. కాయలన్నీ వేగిపోయినాయి, నేనైతే తీసేస్తున్నా. కొంచెం సేపు ఉన్న తర్వాత కాయలన్నీ కూడా ఆరిపోవాలండి. ఇప్పుడైతే వేడి మీద ఉంటాయి కదా, పక్కకు పెట్టేశాను. ఈలోపు బాండిలో ఉన్నంత నూనె అంతా కూడా వేరే దాంట్లో వంచేసుకొని కొద్దిగా మనకి తాలింపుకు సరిపోను ఆయిల్ అట్టు పెట్టి తాలింపు చేస్తున్నాను. పచ్చిశనగపప్పు వేసానండి ముందు. పచ్చిశనగపప్పు మినపప్పు వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేశాను. ఈ తాలింపు అనేది మంచిగా వేగాలి. దానిలోనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసానండి. మంచి కమ్మని వాసన వస్తుంది తాలింపు వేగుతుంటేనే. దానిలోనే నేను కొంచెం పసుపును వేసాను. పసుపు వేసేసుకొని ఒకసారి అలా అంతా కలుపుకున్న తర్వాత ముందు మిక్సీ జార్లో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదంతా ఏమి యాపలేదు, పచ్చియే అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా. అదే ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ తాలింపులో మగ్గాలన్నమాట. వేయించుకోవాలి దగ్గరకు అయ్యేదాకా, కొద్దిగా పచ్చి వాసన పోయేంతవరకు కూడా వేపుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూ చక్కగా దగ్గరకు అయ్యేంత వరకు కూడా వేపుకోవాలండి. దానిలోనే కూరకు సరిపోను ఉప్పును వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. అంతా కలుపుకుంటూ ఇలాగా దగ్గరకు అయ్యేంతవరకు కూడా ఆ పేస్ట్ అనేది వేగాలండి. పచ్చి వాసన లేకుండా చక్కగా వేగేటట్టుగా వేపుకోవాలి. చూసారుగా, వేగేటప్పుడు కొంచెం దగ్గరకు అవుతూ ఉంది ఆ పేస్ట్ అంతా కూడా. దీనిలో నేనేం పెద్ద ఉల్లిపాయలు వేయలేదండి, డైరెక్ట్ పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము, చిన్న ఉల్లిపాయలు అంతే. వేగిపోయిందండి, అంతా దగ్గరకు అయిపోయింది. ఇదైతే మాత్రం చల్లగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత కాయలు కూడా ఆరిపోయిన తర్వాత ఆ కాయల్లో ఇట్లాగా ఈ పేస్ట్ని కలిపి పెట్టుకోవాలి మనం.
ఒక్కొక్క కాయలో కొద్ది కొద్దిగా పేస్ట్ మొత్తం కూడా నిండేటట్టుగా పెట్టుకోవాలి. ఇదేంటంటే మనం అన్నం కలుపుకొని తినటానికి, కలుపుకొని తినేటప్పుడు పేస్ట్, అదే అల్లం పేస్ట్ పచ్చిమిర్చి ఉంది కదండి, అంతా కలుపుకొని తినటానికి ఆ గుజ్జు అనేది బాగుంటుందన్నమాట. కాయలకు కూడా బాగా పడుతుందండి. కాయల్లో పెడితే ఉప్పు కారం అంతా కూడా వంకాయలకి పడుతుందన్నమాట అలా పెట్టుకుంటే. ఈ కూర మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే మాత్రం బాగా ఇష్టంగా తింటారనమాట. వావ్, గుత్తొంకాయ కూర ఈరోజు, అబ్బో స్పెషలా అంటున్నారు. మా ఆయన అయితే మాత్రం బాక్స్ పెట్టడానికి పెట్టబోతుంటే ఆయనైతే మాత్రం ఈరోజు ఒక 5 కాయలు పెట్టించేసుకెళ్ళారండి వంకాయలు, గుత్తొంకాయలు. నాకు పెట్టు, నేను వేరే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా వేస్తాను కొంచెం. ప్రతిరోజు కూడా కూరలు అయితే ఏదో ఒకటి తీసుకెళ్తూనే ఉంటారులేండి, కొంచెం ఎక్కువగానే పెడతాను, ఎవరన్నా ఉంటే వేస్తాను పెట్టు అంటారనమాట. సరేలే అన్నట్టుగా పెడుతూనే ఉంటా నేను. ఈరోజు మాత్రం స్పెషల్ అనుకుంటా వెళ్ళారనమాట. ఇష్టంగా తింటారు, మధ్యాహ్నం చక్కగా తింటా అన్నారనమాట. నాకు అది హ్యాపీ. ఇంకా అండి ఈ గుత్తొంకాయకి కాంబినేషన్గా ఏదన్నా పప్పు కానీ రసం కానీ చారు అయినా పప్పు చారు అన్నా ఏదన్నా పెట్టుకున్నాం అనుకోండి, ఇది అది సరిపోతుంది. ఈరోజైతే మా ఇంట్లో గుత్తొంకాయ స్పెషల్ అండి. ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిగా మిగిలిపోయింది కదా, ఆ పేస్ట్ అంతా కూడా నేను పైన అలాగ వేస్తున్నాను. ఆ కూర అంతా అలాగ వేసుకున్నాం అనుకోండి, కొంచెం అన్నంలో కూడా గుజ్జు అనేది కొద్దిగా కలుపుకోవటానికి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. మీకు కానీ నచ్చితే మీరు కూడా మరి మీ ఇళ్ళలో చేసుకోండి. చేసుకొని తిన్న తర్వాత నాకేమన్నా కామెంట్స్ ఉంటే తెలియపరచండి. లైక్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేసి హైప్ చేయండి, హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే పాయింట్స్ వల్ల నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవుతాయండి. యూట్యూబు వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుందంట పంపించడానికి. అందుకని ప్లీజ్ అండి సపోర్ట్ అయితే చేయండి యూట్యూబ్లో నా వీడియోస్కి. కమ్మగా ఉండేటట్టుగా బాగా టేస్ట్గా ఉండే గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట.
సేమ్ ఇదే పద్ధతిలో చేసుకోండి మీరు. వంకాయలు మాత్రం నూనెలో డీప్ ఫ్రైలోనే వేపుకోండి. వేపుకొని ఇలాగా పచ్చిమిర్చి పేస్ట్ చేసేసుకొని చక్కగా తాలింపు చేసుకొని పెట్టుకున్నారంటే కడుపు నిండా అన్నం తినేసేస్తారు. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. నేను చెప్పానని కాదు, మీరు చేసుకొని తిన్న తర్వాత నాకు తెలియపరచండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటానండి నేను. బాయ్ అండి, మీ సౌజన్య.